హాయ్, హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను ఇప్పుడు కాటుక కళ్ళు ఎంత అందంగా ఉంటాయో, లోకానికి ఎంత అందం ఆ చూసేవాళ్ళకి నేను చెప్పదలుచుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలా మీరు చేస్తే కనుక నాకు ఉత్సాహంగానూ ఉంటుంది, నలుగురికి video అందుబాటులో ఉంటుంది, చూడటానికి వీలవుతుంది అన్నమాట. ఏహ కాటుక కళ్ళు లోకానికి ఎంత అందమో చెప్పుకుందాం. ఇప్పుడు మానవ సమాజం అడుగులు వేస్తున్న కొద్దీ కొన్ని ఆచారాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిలో కొన్ని కాలంతో పాటు కలిసిపోతే మరికొన్ని కాలపు పరీక్షలను తట్టుకుని వేల సంవత్సరాలుగా నిలిచి ఉంటాయి. ఒక్కసారి ఆగి అవి ఇన్నాళ్లుగా ఎందుకు ఆదరణ పొందుతున్నాయో పరిశీలిస్తే వాటి వెనుక ఉన్న ఆలోచన ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. అలాంటి ఒక ఆచరణే కాటుకని ధరించడం. కాటుకని ధరించే ఆచారం ఈనాటిది కాదు. అది కేవలం భారతీయులకు మాత్రమే పరిమితమైనది కూడా కాదు. దాదాపు ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే ఈజిప్టు వాసులు కాటుకని ధరించేవారన్న ఆనవాళ్లు కూడా ఉన్నాయి. ఇప్పటికీ ఆనాటి చిత్రాలను గమనించినప్పుడు వారు కాటుకను ధరించి ఉండటాన్ని గమనించవచ్చు మనం. కాటుకని ధరించడానికి ముఖ్యమైన కారణం అందం. ప్రకృతిలో మనిషికి మాత్రమే నల్లటి కనుగుడ్డు, చుట్టూతా తెల్లటి కంటి భాగం ఉంటుంది. దీన్నే స్క్లెరా అంటారు. ఈ తెల్లటి భాగం వల్లే కనుగుడ్డు ఎటు కదులుతోందో, మనిషి కళ్ళు పలుకుతున్న భావాలేమిటో తెలుస్తాయి. ఈ స్క్లెరా చుట్టూ కాటుకుని పూయడం వల్ల కళ్ళు పలికే భావాలు మరింత స్పష్టంగా మనకు కనిపిస్తాయి. అందుకనే భరతనాట్యం వంటి శాస్త్రీయ నృత్యాలు చేసేవారు తప్పకుండా కాటుకని ధరించి తీరుతారు. తెల్లటి భాగం చుట్టూ నల్లటి కాటుకని అద్దటం వల్ల ఒక కాంట్రాస్ట్ ఏర్పడి కంటి అందం ఇనుమడిస్తుంది. కాటుక కళ్ళు అన్నమాట ఊరికినే రాలేదు కదా. అయితే కాటుకతో ఇలాంటి అంచును తీర్చిదిద్దటం వల్ల మరో ఉపయోగం కూడా ఉంది. ఏ వస్తువునైతే చూస్తున్నామో ఆ దృశ్యం మీద చూపు స్పష్టంగా నిలుస్తుంది.
తుపాకీ గురిలాగా కనురెప్పలకి కాటుకకి మధ్య కనిపించే దృశ్యం మీదే కంటి చూపు నిశితంగా నిలుస్తుంది. కాటుక తయారీలో గంధం, ఆముదాలదే ముఖ్య పాత్ర. ఈ రెండింటికి కూడా కంటికి చలువ చేసే గుణం ఉంది. వంటింటి పొగ నుంచి కంప్యూటర్ తీక్షణత వరకు స్త్రీలు ఎక్కడ పనిచేసినా ఈ కాటుక వారికి రక్షగా ఉంటుంది. కళ్ళను అలవనీయకుండా అడ్డుపడుతుంది. చాలామంది మగవారు సైతం కళ్ళు మంటగా ఉన్నప్పుడు ఒక చుక్క ఆముదాన్ని కళ్ళల్లో వేసుకుంటూ ఉంటారు. కంటికి అందాన్నిచ్చే మరో ముఖ్య భాగం కనురెప్పలు. కనురెప్పలు విశాలంగా ఉంటే అందం ఇనుమడింపచేస్తుంది. అలాంటి కనురెప్పలకి నిరంతరం ఆముదంతో కూడిన కాటుక తగులుతూ ఉంటే వాటికి ఉండే వెంట్రుకలు పొడవుగా అందంగా పెరుగుతాయట. ఆడామగ అన్న భేదం లేకుండా పిల్లలకు తప్పకుండా కాటుకను పెట్టడం ఇప్పటికీ ఆచారంగా వస్తున్నది. రోజు కాటుకను అద్దితే పిల్లలకి దిష్టి తగలదని, వారి కంటి నరాలు త్వరగా బలాన్ని పుంజుకుంటాయని, మెల్లకన్ను లాంటి దృష్టి దోషాలు దరిచేరవని పెద్దల నమ్మకం. ఇస్లాంలో కూడా సుర్మాకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. సుర్మా అంటే కాటుక. వారు మన కాటుకలాగా కాకుండా ఒక ప్రత్యేకమైన రాయితో సుర్మాను తయారు చేసుకుంటారు. ఇది తీక్ష్ణమైన సూర్యకిరణాల నుంచి కంటిని కాపాడుతుందని, దృష్టి దోషాలు రాకుండా నివారిస్తుందని వారి నమ్మకం. సాక్షాత్తు మహమ్మద్ ప్రవక్తే సుర్మాను ధరించేవారని చెబుతారు. అందుకనే పవిత్రమైన రంజాన్ మాసంలో తప్పకుండా సుర్మాను ధరిస్తారు. ప్రాంతాన్ని బట్టి, నమ్మకాలను బట్టి కాటుకను వేర్వేరు రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. కొంతమంది కేవలం గంధం, ఆముదాల మసితో కాటుకను రూపొందిస్తే, మరికొందరు కరక్కాయ, పచ్చకర్పూరం, నువ్వుల నూనె వంటివి కూడా ఉపయోగిస్తారు. మరికొందరు ఔషధులను కూడా కాటుక తయారీలో చేరుస్తారు. సంప్రదాయబద్ధంగా తయారు చేసే ఇలాంటి కాటుకలన్నీ కంటి ఆరోగ్యాన్ని పెంపొందించేవే. కాకపోతే బయట బజార్లో కాటుకను కొనేటప్పుడే కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ కాటుకను పడితే ఆ కాటుకను వాడి పారేస్తే వాటిలో ఉండే సీసం వంటి రసాయనాల వల్ల అసలుకే మోసం వస్తుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. ముఖ్యంగా పిల్లలకు కాటుకను పెట్టాలనుకున్నప్పుడు కాటుక తయారీలోను కొనుగోలులోనూ మరింత జాగ్రత్త అవసరం. ఈ కాస్త జాగ్రత్తను తీసుకుంటే చాలు, కాటుక కళ్ళు ఈ లోకాన్ని మరింత కాంతివంతం చేస్తాయి.
video నచ్చింది కదా మీకు? మీకు video నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానా మరి?